అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు మన రాష్ట్రంలో జరుగుతున్న ఆడవాళ్ళ మీద జరుగుతున్న అఘాయిత్యాల గురించి మాట్లాడదామని వచ్చానండి. జగన్ రెడ్డి గారితో మాట్లాడదామని. నమస్తే జగన్మోహన్ రెడ్డి గారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న అక్క చెల్లెళ్ళందరికీ అన్నయ్యని తమ్ముడిని అని చెప్పారు, దానికి చాలా సంతోషం అండి. ఒక సోదరిగా నేను మిమ్మల్ని ఒక మాట అడుగుతున్నాను. ఎక్కడో తెలంగాణలో ఒక మహిళ మీద అత్యాచారం చేసి హత్య చేయబడిన రోజున మీరు ఆంధ్రప్రదేశ్లో దిశ పోలీస్ చట్టాన్ని, దిశ పోలీస్ స్టేషన్ని, దిశ పోలీసులను ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇది చాలా నిజంగా గర్వించదగ్గ విషయం. కానీ ఈరోజు ఒంగోలులో ఒక మహిళా వాలంటీర్ మీద, అది కూడా వికలాంగురాలైన ఒక మహిళా వాలంటీర్ మీద సజీవ దహనం చేయడం జరిగింది. ఆవిడకు జరి జరిగిన అన్యాయానికి కనీసం మీరు ఇంతవరకు ఒక ప్రెస్ మీట్ కానీ, ఒక పేపర్ స్టేట్మెంట్ కానీ ఇవ్వటం కానీ, వాళ్ళకి ఆ కుటుంబానికి జరిగిన అన్యాయానికి మీరు ఇంతవరకు స్పందించలేదండి. తొంభై శాతం మంది వాలంటీర్లు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్లే అని జగ విజయసాయి రెడ్డి గారు ఒకరోజు చెప్పడం కూడా జరిగిందండి. ఇప్పుడు నేను పార్టీలకు అతీతంగా మాట్లాడుతున్నానండి, నాకు పార్టీలతో సంబంధం లేదు. నేను ఒక మహిళగా మాట్లాడుతున్నాను. ఒక మహిళా వికలా వికలాంగురాలైన ఒక మహిళా వాలంటీర్ మీద జరిగిన అన్యాయాన్ని గురించి మాట్లాడుతున్నానండి. ఎక్కడండి మీ దిశా చట్టం? గన్ను కంటే ముందే జగనన్న వస్తాడు అని జబర్దస్త్ రోజారెడ్డి చెప్పారు. ఎక్కడండి మీ దిశ మీ దిశా చట్టం ఎక్కడ? మీరెక్కడ? ఇంతవరకు కనీసం ఇంతవరకు మీరు స్పందించలేదు. అలాగే మహిళ అయ్యుండి హోమ్ మినిస్టర్ గారు కూడా కనీసం ఇంతవరకు ఒక ప్రెస్ మీట్ పెట్టడం కానీ, ఒక పేపర్ స్టేట్మెంట్ ఇవ్వడం కానీ, ఆ కుటుంబాన్ని పరామర్శించడం కానీ చేయలేదండి. ఎక్కడండి మీ దిశా చట్టం? అలాగే బాలినేని శ్రీనివాసరెడ్డి గారి జిల్లాలో జరిగిన ఈ సంఘటనకి కనీసం ఆయన స్పందించడం కానీ, వాళ్ళకి బాధితులకు తగిన న్యాయం చేద్దామని కానీ ఈరోజు వరకు జరగలేదండి. దీని అంతటికి మాకు చాలా బాధగా ఉందండి. ఇదంతా ఆలోచి ఇదంతా చూస్తుంటే మాకు చాలా బాధగా ఉందండి. దయచేసి సత్వరమే ఈ విషయం మీద సత్వరమే న్యాయం చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నామండి. అందరికీ ధన్యవాదాలండి.